మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీకు నా హృదయపూర్వకమైన శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? నిశ్చయముగా దేవుడు మీ పట్ల తన విశేషమైన కనికరాన్ని కనుపరిచి మీ జీవితాలపై ఆయన కృప చూపునుగాక. మొదటి సమూయేలు గ్రంథం ముప్పైవ అధ్యాయం ఎనిమిదవ వచనములో దావీదనే భక్తుడు కనబడుతూ ఉన్నారు. అతను దేవునికి ఎంతో ఇష్టముగా జీవించిన వ్యక్తి. అయితే ఒక టైం వచ్చింది, ఒకానొక సమయంలో అతడు తన జీవితంలో ఒక శోకాన్ని ఎదుర్కోవలసి వచ్చింది. ఏంటి ఆ శోకమైన కార్యము అనంటే, తనతో ఉన్న ప్రతి సామాగ్రిని, ప్రతి వస్తువులను తన భార్య పిల్లల సహితము శత్రువులు దోచుకొని వెళ్ళిపోయారు. అంతేకాకుండా అతడు కలిగినవన్నీ పోగొట్టుకున్న దుస్థితి అది. ఇప్పుడు తనతో ఉన్నవారు అంటూ ఉన్నారు, నీ వల్లే మాకు ఈ సమస్య వచ్చింది, నీ వల్లనే మేము నష్టపోయాం, నీవే మా సమస్య అన్నట్లు తనకు సహాయకరంగా ఉన్న వ్యక్తులు కూడా సహాయం చేయాల్సింది పోయి వారు కూడా ఒకవైపు ఇలాగ మాట్లాడుతూ ఉన్నారు. నిశ్చయముగా దావీదు దేవుని సన్నిధిని వెతికి శక్తి బలము కోల్పోవునంతగా ఏడ్చి మొర్రపెట్టాడు. తన బలముతో దేవుని సన్నిధిని మొర్రపెట్టాడు, ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు అతని వైపు తిరిగి దేవుడు అతనితో ఏం మాట్లాడుతున్నారంటే, దావీదు, సమస్తమును తిరిగి నీవు పొందుకుంటావు. ఇక్కడ మనం గమనిస్తే బైబిల్ గ్రంథంలోనే గొప్ప దైవజనుడు దావీదు ప్రవక్త. అయితే ఈ దావీదు దేవుని సన్నిధిలో విలపిస్తున్నాడు, వేదన చెందుతున్నాడు. శక్తి కోల్పోవునంతగా, బలము కోల్పోవునంతగా ఏడ్చి మొర్రపెడుతున్నాడు, దేవా అని దేవుని వైపు చూస్తున్నటువంటి వ్యక్తి. ఆ టైంలో దేవుడు అతని ప్రార్థనలన్నీ విని అతని తట్టు తిరిగి దేవుడు, దావీదు నువ్వు సమస్తాన్ని పొందుకుంటావు అని వాక్కు ఇవ్వటమే కాకుండా ఆ వాగ్దానం అతని పట్ల నెరవేరడానికి దేవుడు అతనితో ఉండి సహాయము చేసి ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో కూడా అబ్బా నేను ఈ విషయంలో ఇది కోల్పోయాను, ఈ సంవత్సరంలో ఇది ఇది చేసి ఉంటే బాగుండేది అని దేన్ని బట్టి నువ్వు అసంతృప్తిగా ఫీల్ అవుతున్నావో, దేన్ని బట్టి నీ హృదయంలో కొరతగా నువ్వు బాధపడిపోతున్నావో ఆ అంశాన్ని నేరుగా దావీదు వలె దేవుని సన్నిధికి తెచ్చి ఏకాంతంగా ప్రభుతో నువ్వు పంచుకున్నప్పుడు, చెప్పినప్పుడు, దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు దేవుడు నీ తట్టు తిరిగి నీకును ఆయన ఈ వాగ్దానాన్ని చేసి తిరిగి అన్నీ పొందుకునేటట్లుగా దేవుడు నీ జీవితములో చేయునుగాక. ఆమేన్. ఈ మొదటి శామూయేలు గ్రంథం ముప్పై ఎనిమిదిలో మీరు చదివితే తిరిగి దావీదు అన్నీ పొందుకున్నట్లుగా గ్రంథస్థం చేయబడింది. ఎంత వాగ్దాన నెరవేర్పు, ఎంత ఆశ్చర్యం! నీ జీవితం కూడా దేవుని తట్టు తిరిగితే, దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి పలుమార్లు నువ్వు ప్రార్థిస్తే నీ విశ్వాసము వమ్మైపోదు, నీ ప్రార్థన తొలగిపోదు. తిరిగి నీ యొద్దకు అది ఆశీర్వాదకరమైన అలంకారముగా నీ యొద్దకు రాబోతుంది. ఎందుకంటే నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన చేసేటప్పుడు నిశ్చయంగా దేవుడు నీ మనవిపై ఆయన గమనిక ఉంచుతున్నాడు. వెంటనే దేవుని ధనాగారములో నుండి గొప్ప కనికరము నీ మీదికి, నీ జీవితం మీదికి రాబోతుంది. దేవుని కృపా కనికరములు నీ జీవితం పైన ఉండినప్పుడు ఏ కార్యమైన దేవుడు జరిగించటానికి సమర్థుడు. నీవు నీ జీవితంలో నీవు కూడా సకలము పొందెదవుగాక. మనం అన్నీ పొందాలనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఏమీ లేని వారిగా, అన్నీ పోగొట్టుకున్న వారిలా సిలువలో కనబడుతున్నారు. ఆయన ఏం పోగొట్టుకున్నారు? ఆయన తన యవ్వన కాలమందే మృతి పొందారు. తన బలాన్ని, రక్తాన్ని, వస్త్రాన్ని సహా కోల్పోయిన వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఎందుకు నిమిత్తం అనంటే, తాను మృతి పొందిన తరువాత, దేవుని చిత్తమంతయు జరిగించాక మృతి పొందిన తరువాత మూడవ దినాన దేవుడు అతన్ని మృత్యుంజయుడిగా లేపి పరలోకమందు కుడిపార్శ్వమును కూర్చుండే ఒక గొప్ప ఆశీర్వాదమైన కార్యాన్ని, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనే గాన ప్రతిగానాలు చేయబడే ఒక మహిమాన్వితమైనటువంటి కార్యమును పరలోకమందు దేవుడు యేసయ్యకు అనుగ్రహించాడు. ఆమేన్. ఎందుకు ఇదంతా అంటే యేసుక్రీస్తు మనకు సమస్తమును ఇచ్చుట కొరకు ఆయన ఏమీ లేని వారిగా మారారు. ఆమేన్. ఈ సత్యాన్ని ఈరోజు నువ్వు గమనించి దేవుని తట్టు తిరిగి, దేవా నాకు ఈ విషయంలో నా పరిస్థితి ఏమి, నా జీవితంలో ఈ కార్యము పట్ల మీరు ఏం చేయదలుచుకున్నారు, నా పట్ల, కుటుంబంలో ఉన్న నా బిడ్డల పట్ల నీ ప్రణాళిక ఏమై ఉంది, సంఘము పట్ల, సేవ పట్ల ప్రణాళిక ఏమై ఉంది, ఆ చిత్తమంతయు మా పట్ల నెరవేర్చండి అని దేవుని చిత్తానుసారముగా ప్రార్థించుట నీవు నేర్చుకున్నప్పుడు, మొదలుపెట్టినప్పుడు నీ పట్ల కూడా ఇటువంటి అద్భుతమైన కార్యాలను ప్రభు చేయటానికి సంసిద్ధుడుగా ఉన్నాడు. మహాగణుడా, ప్రేమ స్వరూపి, ఉదయకాల సమయాన ఎందరూ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. వారందరి జీవితాల్లో ఏర్పడిన కన్నీరు శత్రువు ఏ రూపములో కృంగతీస్తున్నాడు, వాని తంత్రములన్నీ అయ్యా మీరు కాళ్ళ క్రింద, పాదము క్రింద అణచివేయండి, త్రొక్కి పట్టండి నాయన. స్తోత్రం, స్తోత్రం. మీ వాగ్దానం వారి ఎడల నెరవేర్చండి ప్రభు. ఏవి కోల్పోయారో, సమయాన్ని కోల్పోయారేమో, డబ్బు కోల్పోయారేమో, జీవితం కోల్పోయారేమో, ఇదిగో జీవితములో పరువు ప్రతిష్టలు, అయా ధనము, ఘనత, విలువైన